ఆనంది అలేఖ్యతో కోపంగా, అసలు నువ్వు మా ఇంట్లో ఉండకూడదు, ఇన్ని నాటకాలు ఆడుతూ మా ఇంట్లో ఇన్నాళ్ళు ఉన్నావంటే అసలు నిన్ను ఏమనుకోవాలి, వెంటనే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటూ ఉంటే ఇక కోపంగా ఆదిత్య, తను నేను ప్రేమించిన అమ్మాయి, నేను పెళ్లి చేసుకోవాల్సిన అమ్మాయి, అలేఖ్య నేను ప్రేమించాను అని అంటుంటే, అయితే ఇప్పుడు ఏమంటారు ఆదిత్య గారు అని ఆనంది అంటుంటే, అలేఖ్య నేను ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను కాబట్టి అలేఖ్యని నేను ఇప్పుడు పెళ్లి చేసుకుంటాను, అలేఖ్యని పెళ్లి చేసుకోవడం న్యాయం అనిపిస్తుంది, అలేఖ్య ఇప్పటికీ నా మనసులోనే ఉంది, తను నాకు దూరమైందే కానీ తన ప్రేమ ఇంకా నా మనసులోనే అలానే ఉండిపోయింది, తనని నేను పెళ్లి చేసుకుంటాను అనగానే ఇక అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఆనంది, చైతన్య, సునంద ఇక అందరూ షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. మరి నిజంగానే ఆదిత్య అలేఖ్యని పెళ్లి చేసుకుంటాడా లేదా ఇదంతా కలనేనా చూడాలి.